ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వారిని తలుచుకుంటూ ఒక నెంబరు తాకు తల్లి, వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకో అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే ఒక నెంబరు అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వారు నీ గురించి ఇలా అనుకుంటున్నారు, నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు అని, చాలా దుఃఖంలో ఉన్నావు అని, ఏదో ఒక విషయం కోసం ఎదురు చూస్తున్నావు అని. పనులు జరుగుతున్నా సరే నువ్వు వారికి బాధగా దుఃఖంగా కనిపిస్తున్నావమ్మా. నువ్వు ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఆలోచిస్తున్నావమ్మా. నీకు అన్నీ ఉన్నాయి, కానీ నువ్వు ఏమాత్రమూ కూడా సంతోషంగా లేవు. ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో, అంటే గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, లేదంటే భార్యాభర్తలు కావచ్చు, మీ ఇద్దరి మధ్య దూరం అనేది ఏర్పడింది కదమ్మా. నువ్వు ఇష్టపడిన ఆ వ్యక్తి ఏమి ఆలోచిస్తున్నాడు అంటే నీ మీద ఆ వ్యక్తికి చాలా ప్రేమ ఉంది. మీ ఇద్దరి మధ్య ఒక గొడవ అనేది జరగటం వలన మీ ఇద్దరి మధ్య దూరం అనేది ఏర్పడింది. మళ్ళీ తిరిగి ఒక కొత్త జీవితం ప్రారంభించాలి అని వారు అనుకుంటున్నారు. నువ్వు కోరుకుంటున్నావు కదమ్మా, నువ్వు ఇష్టపడిన వ్యక్తి తిరిగి నీ జీవితంలోకి రావాలి అని, ఒక కొత్త ప్రారంభం జరగాలి అని అనుకుంటున్నావు. ఇప్పుడు నీకే తెలుస్తుంది నీ జీవితంలో అన్నీ ఉన్నాయి, దేనికి కూడా ఎటువంటి లోటు లేదు. అయినా కూడా సంతోషంగా ఉండలేకపోతున్నావు తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తిని నువ్వు చాలా చాలా ఇష్టపడుతున్నావు. నువ్వు ఆ వ్యక్తిని తప్ప మరొక ఎవరిని కూడా ఊహించుకోలేకపోతున్నావు. ఎవరినైనా స్వచ్ఛమైన ప్రేమతో ప్రేమించినప్పుడు నీ ఎదురుగుండా అధిక సంపద పెట్టినా, ఎంత బంగారం పెట్టినా, అవేమీ కూడా నీకు సంతోషాన్ని ఇవ్వటం లేదమ్మా, ఇవ్వవు కూడా. ఎందుకంటే నువ్వు ఇష్టపడిన వ్యక్తి నీ కళ్ళకు నీ కళ్ళ ముందుకు వస్తే ఆ సంతోషానికి మించిన ఆనందం నీకు దేనిలోనూ దొరకటం లేదు. అంటే ఆ వ్యక్తిని నువ్వు అంతలా ఇష్టపడ్డావమ్మా. ఆ వ్యక్తే ప్రాణంగా భావించావు. ఆ వ్యక్తి రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీకు ఏమీ అవసరం లేదు. డబ్బు, ఆస్తులు, పరపతులు ఇవేమీ నువ్వు కోరుకోవటం లేదు కదమ్మా. కేవలం నువ్వు ఇష్టపడిన వ్యక్తిని మాత్రమే కోరుకుంటున్నావు. నీ కోరికలో నిజాయితీ ఉంది తల్లి. నువ్వు కోరుకున్న వ్యక్తిలో మంచి మార్పు వచ్చి తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తాడు తల్లి. నీకు కావలసిందల్లా సహనం, ఓర్పు. ఓర్పుగా ఉండమ్మా. నీకు నచ్చిన వ్యక్తితోటి నువ్వు సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారు ఒకటవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పుడు చాలా స్ట్రగుల్లో ఉన్నావమ్మా, చాలా సంఘర్షణలో ఉన్నావు, జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఏదైతే పని చేస్తున్నావో అది సరిగ్గా లేదు. నీవు ఏదో ఒక పని సాధించాలి అని దాని మీద నువ్వు ఇన్వెస్ట్ చేస్తున్నావు. బోలెడన్ని డబ్బులు ఖర్చు పెట్టావు. పనులు ప్రారంభించాలి, కానీ అందులో అడ్డంకులు వస్తున్నాయి. నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావమ్మా. ఆ పనిని నీ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అని చాలా చాలా కష్టపడుతున్నావు. వ్యక్తికి అనిపిస్తుందమ్మా నువ్వు చాలా చాలా మంచి విషయాలు నీ కంట్రోల్లో ఉంచుకున్నావు అని, ఏదో బ్యాలెన్స్ చేయటానికి చూస్తున్నావు అని, కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నావు అని, చాలా మంచి మనసు ఉన్న వ్యక్తివి అని, నువ్వు ఎప్పుడూ ఎవరికీ కూడా ఎటువంటి చెడు చేయవు అని, ఆ వ్యక్తికి నీలోని ప్రతి లక్షణము కూడా చాలా చాలా అంటే ఇష్టంగా ఉన్నారమ్మా. మనసుతోటి కనెక్ట్ అయిన వ్యక్తులు అందరూ కూడా నిన్ను ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి కోసం మనసుతోనే ప్రతి పని చేస్తూ ఉంటావమ్మా. ప్రతి ఒక్కరి మీద కూడా జాలిని చూపిస్తూ ఉంటావు. ఎవరైనా ఏదైనా చిన్న వస్తువు అడిగినా సరే నీ దగ్గర ఉన్నదంతా కూడా ఇచ్చేస్తూ ఉంటావు. ఆ వస్తువు నీకు అవసరం ఉన్నా సరే ఆ విషయాన్ని నువ్వు ఆలోచించకుండా నువ్వు నా దగ్గర లేకపోతే ఏమవుతుంది అని నువ్వు అస్సలు అనుకోవు తల్లి. నువ్వంటే ఆ వ్యక్తికి అంత వలమాని ప్రేమమ్మ. అందుకే నిన్ను ఎంతగానో అభిమానిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు. ఎలాగైనా నీకు సహాయంగా తోడుగా నిలబడాలి అని ఆ వ్యక్తి ఎంతగానో ఆలోచిస్తున్నారు తల్లి. నువ్వు ఈ సమయంలో అయితే ఏదో ఒక విషయంలో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావమ్మా. ఇబ్బందులు ఎలాగైనా తొలగించాలి అని ఆ వ్యక్తి ఎంతగానో ఆశపడుతున్నాడమ్మా. నీకు సహాయంగా తోడుగా నిలబడాలి అని, జీవితాంతం నీ పక్కనే ఉండాలి అని ఎంతగానో కోరుకుంటున్నాడు. ఇదంతా కూడా నీ మంచి మనసు వలనే తల్లి. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నీ కష్టాలు తొలగి నువ్వు ఇష్టపడిన వ్యక్తితో సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎవరి కోసమైతే ఆలోచిస్తున్నావో వారు ఇప్పుడు నీ గురించి ఏమనుకుంటున్నారో చెప్తాను విను తల్లి.
తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఎలా అనుకుంటున్నాడు? నువ్వు చాలా సాఫ్ట్ అని, సింహాన్ని కూడా ఒక స్నేహితుడిగా మార్చగలిగే శక్తి, మంచి మనసు నీకు ఉంది అని అనుకుంటున్నాడు. నువ్వు చాలా కష్టమైన పనులు చేస్తూ ఉంటావు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటూ ఉంటున్నారమ్మా. నీ పైన ఈశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంది అని, నువ్వు లైఫ్లో ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో అదైతే చేస్తావు అని, నీ మనసులో చాలా ప్రేమ ఉంది అని ఆ వ్యక్తికి అయితే అర్థమైంది తల్లి. నువ్వు చూపించే ప్రేమ తల్లి ప్రేమ కంటే విలువైనది అని అయితే ఆ వ్యక్తి భావిస్తున్నారమ్మా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే జనం నీకు ఆకర్షితులవుతారమ్మా. నీపై చాలా చాలా ఇష్టాన్ని చూపిస్తారు. ఎందుకంటే ఇదంతా నీ మంచి మనసు, నీ మంచితనం గురించే తల్లి. అందుకే ఆ వ్యక్తి నీ గురించి చాలా ఇష్టపడుతున్నారు, చాలా సంతోషంగా ఉంటున్నారు. నిన్ను చూసి ఆ వ్యక్తి ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యపోతాడమ్మా. నీ పద్ధతి, పడికట్లు, నీ సాఫ్ట్ నేచర్ అంతా కూడా ఆ వ్యక్తి ఇష్టపడుతున్నారు తల్లి. జనాలు పడే కష్టాలను నువ్వు అర్థం చేసుకుంటూ ఉంటావమ్మా. వారి బాధను చూసి నీ మనసుకి చాలా బాధ కలుగుతుంది. నువ్వు ఎవరిని హర్ట్ చేయాలని ఎప్పుడూ కూడా అనుకోవు. నీకు వీలైనంత వరకు ఎదుటివారి బాధ తొలగించాలి అని అనుకుంటావు. ఇటువంటి మంచి స్వభావాలు చూసి నిన్ను ఇష్టపడిన వ్యక్తి నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నారు తల్లి. అతి త్వరగా నిన్ను దగ్గర చేరుకుని నిన్ను వివాహం చేసుకోవాలి అని ఎంతగానో ఆశపడుతున్నారమ్మా. వాళ్ళ పెద్దల్ని కూడా ఒప్పించటానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఏమాత్రమూ కూడా ఆలస్యం జరగకుండా త్వరగా నిన్ను వివాహం చేసుకుని నీతో జీవితాన్ని పంచుకోవాలి అని ఆ వ్యక్తి ఎంతో ఆశపడుతున్నారు తల్లి. ఇప్పుడైతే పెద్దల్ని ఒప్పించే ప్రయత్నంలోనే ఉన్నాడమ్మా. వాళ్ళు ఒప్పుకునేలా చేసే బాధ్యత అయితే నాది తల్లి. వారు మనసులు మారి నీ పెళ్ళికి ఒప్పుకునేలా చేస్తాను తల్లి. నీ బాబా తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో వివాహం జరిగి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.